అందరికీ నమస్తే. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ పచ్చి కందిగింజల కుర్మా. ఈ కుర్మా ఇడ్లీ, దోశ, చపాతీకి చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఈ వింటర్ సీజన్లో ఎక్కడైనా మనకు తరచుగా కనిపించేది కందికాయలు. ఆ కందికాయలు తీసుకొని పొట్టు తీసేసి గింజల్ని సపరేట్గా తీసుకొని కడిగి క్లీన్ చేసుకొని ఒక గిన్నెలో పెట్టుకోవాలన్నమాట. ఈ కంది గింజలతో చాలామంది చాలా రకాలుగా చేస్తారు. నేనైతే మసాలా వేసి కుర్మా చేస్తున్నాను అనమాట. అది ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మిక్సీ జార్లో ఒక అరచిప్ప పచ్చి కొబ్బరి ముక్కలు, ఓ పది వెల్లుల్లి రెబ్బలు, ఒక టూ ఇంచెస్ అల్లం ముక్కలు కట్ చేసుకున్నవి, అలాగే నాలుగు లవంగాలు, ఒక రెండు చెక్క వేసుకోవాలి. దానితో పాటు కొద్దిగా కొత్తిమీర వేసుకొని వాటర్ కాస్త పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న మసాలాని పక్కకు పెట్టుకుందాం. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకోవాలి. అందులో మూడు నుంచి నాలుగు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ స్పూను సోంపు, అది కాస్త చిటపటలాడాక మీడియం సైజు ఆనియన్ కట్ చేసుకున్నది, దానితో పాటు రెండు రెమ్మల పచ్చికరేపాకు వేసుకొని కాసేపు వేయించుకోవాలి. తర్వాత అవి కాస్త వేగాక మీడియం సైజు టమాటో ఒకటి కట్ చేసుకున్నది వేసుకొని అది కూడా కాసేపు వేగాక ఇందాక మనం మిక్సీకి పట్టుకున్న మసాలాని ఇందులోనే వేసుకోవాలి. మసాలా వేసుకున్నాక స్టవ్ సిమ్లో పెట్టేసి ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేయించుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఇందాక మనము కడిగి క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా కంది గింజల్ని, అవి వేసుకోవాలి. దానితో పాటు ఒక రెండు నుంచి మూడు దాకా పొటాటో అంటే ఆలుగడ్డ అనమాట. మేమైతే ఉర్లగడ్డ అంటాము. ఆ ఉర్లగడ్డని పొట్టు తీసేసి కడిగి ముక్కలుగా కట్ చేసుకొని ఇందులోనే వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక మసాలా అంతా కందిగింజలకి అలాగే ఆలుగడ్డకి అయ్యే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూను పసుపు, అలాగే వన్ అండ్ హాఫ్ స్పూన్ దాకా కారప్పొడి, అలాగే వన్ స్పూన్ దాకా ధనియాల పొడి వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఈ కారం అంతా ఆ మసాలాకన్నిటికీ పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలపడం పూర్తయ్యే వరకు స్టవ్ సిమ్లోనే ఉండాలన్నమాట. అలా అని ఎక్కువసేపు కూడా మనము వేయించుతూ ఉండకూడదు. అన్నీ కాసేపు పచ్చివాసన పోయేంత వరకు వేయించితే సరిపోతుందన్నమాట. ఇలా వేగాక ఇప్పుడు ఇందులో ఒక రెండు గ్లాసుల దాకా నీళ్లు పోసుకోవాలి. మనము ఆల్రెడీ మిక్సీ జార్లో మసాలా వేసుకున్నాం కాబట్టి కాస్త ఆ జార్లోనే నీళ్లు పోసి ఒకసారి కలియ తిప్పి ఇందులోనే పోసుకుంటున్నాను. ఇలా పోసుకున్నాక మొత్తము ఒకసారి కలిపేసి మనకు ఎంత పలచగా కావాలంటే అంత పలచగా ఉండే విధంగా నీళ్లు పోసుకొని కలిపి మూత పెట్టి ఉంచాలి. మూత పెట్టే ముందు ఒకసారి ఉప్పు కారం సరిచూసుకోండి. ఏదైనా చాలకపోతే ఇప్పుడు వేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక టూ విజిల్స్ వచ్చే వరకు హై ఫ్లేమ్లోనే ఉంచాలి. టూ విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేయాలి. పూర్తిగా ప్రెషర్ అంతా తగ్గేంత వరకు అలానే ఉంచి ప్రెషర్ తగ్గాక మూత తీసి చూస్తే ఇప్పుడు కూర ఇలా ఉందన్నమాట. ఇప్పుడు ఒకసారి కలిపేసి మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఒక రెండు నిమిషాల పాటు స్టవ్ సిమ్లో పెట్టేసి మరిగించాలి. అలా మరిగిస్తే ఆయిల్ అంతా కాస్త పైకి తేలుతుంది. మీకు కుర్మా కూర కాస్త ఘాటుగా కావాలనిపిస్తే ఈ సమయంలో ఒక అర స్పూన్ దాకా మిరియాల పొడి వేసి కలిపి ఒక రెండు నిమిషాల పాటు మరిగిస్తే ఘాటుగా ఉంటుందన్నమాట. నేనైతే మిరియాల పొడి వేయడం లేదు. ఇలా మరిగే సమయంలో క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కొద్దిగా వేసుకోవాలి. ఇంకేముంది, కంది గింజలు ఆలుగడ్డతో చేసిన కుర్మా రెడీ అనమాట. ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఇది చపాతీ, ఇడ్లీ, దోశకి చాలా బాగుంటుంది. అలాగే మధ్యాహ్నం పూట లంచ్కి కూడా వైట్ రైస్కి పెట్టుకోవచ్చు అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.